స్తోత్రమే స్తోత్రమే మహాగణుడ మహారాజా, నీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగో తండ్రి, ఈ దినమునైనా మరి నాయన గడిచిన సంవత్సరం తల్లుల ఆదివారం నుండి నైనా ఈ ఆదివారం వరకు నైనా నీ కృపతోటి, నీ దయతోటి, నీ ప్రేమతోటి, నీ జాలితోటి, నీ కనికరముతోటి నైనా నన్ను, మమ్మల్ని, మా కుటుంబాలని, మా తల్లిదండ్రుల్ని నైనా, మా దేశాలని ఎంతగానో నువ్వు దాచి కాచి కాపాడిన నీ ఉచితమైన ప్రేమను బట్టి నీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగోనైనా ఈ యొక్క మంచి సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభు. ఎంతవరకు మరి నైనా నిన్ను పాటల ద్వారానే నైనా, వాక్యం ద్వారానే, ఆరాధన ద్వారానే నైనా నిన్ను ముందుగా స్తుతించుకున్నాం దేవా. నీకు వందనాలు, కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగోనైనా ప్రకటనలు బట్టి ప్రార్థించుచున్నాం దేవా. నైనా మరి నైనా ప్రకటనలు చదివిన బిడ్డలను బట్టి నైనా నీకు వందనాలు ప్రభా. మరి అనేక మంది బిడ్డలు మరి అనారోగ్యంగా ఉన్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీకు వందనాలు ప్రభా. అలాగే మరి నైనా మా దేశానికి కూడా నైనా శాంతి భద్రతలు సమకూర్చమని అడుగుచున్నాం దేవా. మరి నా తండ్రి యుద్ధాల వల్లనైనా కలిగేనైనా నాయన మరి నాయన లాభమైతే లేదు ప్రభా, నష్టమే ఉంటుంది ప్రభా. అయినప్పటికీ మరి నైనా ఎందు నిమిత్తమైనైనా వారు ఎలానైనా ఉంటున్నారో మాకైతే తెలియదు ప్రభా. నైనా దాన్ని నా తండ్రి అరికట్టగల దేవుడు నీవు తప్ప నైనా ఎవరూ లేరు ప్రభా. నైనా మరి నైనా జరిగే యుద్ధాలని అణిసివేయమని ప్రార్థించుచున్నాం దేవా. నీకు స్తోత్రం వందనాలు ప్రభా. అలాగే మరి నా తండ్రి ఇంకా నా తండ్రి హ్యాపీ బర్త్డే చేసుకున్న బిడ్డను కూడా నైనా దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుచున్నాం దేవా. నీకు స్తోత్రం వందనాలు ప్రభా. అలాగే మరి నా తండ్రి నైనా మరి విల్సన్ గారు ఒక వెంకట గారి యొక్కనైనా బలహీనతని కూడా నా తండ్రి నైనా నువ్వు నైనా మరి మరి ముట్టి స్వస్థపరిచి వారి నైనా ఉన్న బలహీనత కూడా నైనా తీసివేయమని అడుగుచున్నాం దేవా. అలాగే మరి కృష్ణరాజు గారు కుమారుని బట్టి కూడా ప్రార్థించుచున్నాం దేవా. ఆ బిడ్డ మరి చిన్న వయసు ప్రభా, అనేక మందిగా మరి ప్రార్థించాము నైనా మరి నైనా కొంచెం స్వస్థత కలిగిందంటే ప్రభా. ఇంకా నా తండ్రి ఉన్న బలహీనత కూడా నైనా పోవటానికి నైనా బిడ్డను ముట్టి స్వస్థపరచమని అడుగుచున్నాం దేవా. నీకు వందనాలు ప్రభా. ఇంకా నా తండ్రి నేను ఎవరినైనా మనిషితో నా తండ్రి నువ్వు మరిచే దేవుడు కాదు ప్రభా. ఇండియా నుంచి వచ్చిన బిడ్డలు, ఇండియాకి వెళ్ళే బిడ్డల్ని ప్రతి ఒక్కరిని నువ్వు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం దేవా. నీకు స్తోత్రమునైనా. ఇదిగోనైనా మా సంఘం మరి నానాటికి నైనా ఇంత అభివృద్ధిగా నా తండ్రి నువ్వు నైనా ఆశీర్వదించినందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం దేవా. నీకు స్తోత్రమునైనా. ఇంకా అనేక మంది బిడ్డలను కూడా నైనా మరి రావటానికి కృపను చూపించమని నైనా ప్రేమతో మరి నైనా నీ పాదాల కాడ నైనా ప్రార్థించుచున్నాం దేవా. నీకు స్తోత్రం వందనాలు ప్రభా. సేవకులను కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. నైనా సేవకులు నైనా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని వచ్చిన బిడ్డలందరినీ కూడా నైనా జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి ఈ దినమునైనా ఇంకా జరగబోయే మరి కార్యక్రమాల్లోనేనైనా వాక్యంలోని అన్నిటిలోనైనా నీవు తోడుగుండి నైనా సిస్టర్ గారు ఏ వాక్యం అయితే మా కొరకునైనా సిద్ధపడి ఉన్నారు నైనా ఆ వాక్యం మాకు నైనా వినగల చెవులు గ్రహించగల హృదయం మాకు దయచేయమని ఇంతవరకు చేసిన ఈ ప్రార్థన పాచని చేర్చుకుంటామని తండ్రి కుమార పరిశుద్ధాత్మతో అడిగి వేడుకొంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.